Audio Jungle. Audio Jungle.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై.
ఓం ధ్రువంతే రాజధనయాం ధ్రువంతే ఓ బృహస్పతే ధ్రువంతే ఇంద్రస్య రాష్ట్రం దారయుతాం ధ్రువంతే రాజ రాష్ట్రం దారయుతాం. ఓం ధ్రువంతే రాజధనయాం ధ్రువంతే వాసవి మాతా की జై. శ్రీరామ్. ధాన్యాయ ఓం సహస్రశీర్షా పురుషః దశాంగుళం పురుషై వేదగం సర్వం యద్భూతం సవితువరేణ్యం ఇదన్నేన సలవస్య యథావానస్య మహిమతో ఛాయ గచ్చ పురుషః పాదుష్వభూతాని త్రిపాదస్య వృతంతి వేత్రిపా ఉదయ పురుష శాసనేన అవేతస్మాన్ విరాజో అధిపురుష సజాతో అంతరిక్ష పురుషేణ అవిదేవ యజ్ఞం తన్వనో అపత్వం తను. ఓం శాంతి శాంతి. దేవ వాసవి కన్యకా పరదేవతాభ్యో నమః. కర్పూరకరణం కరుణావతారం సంసారసాగరం మునీంద్రహారం కళ్యాణవిజగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటగిరినాథాయ నాథాయ శ్రీనివాసాయ మంగళం. హిరణ్యపాత్రమదో పూర్ణముదాతు మది యజమానాయుర్తేజో దదాతు. వాసవి కన్యకా పరమేశ్వరి మాతా లక్ష్మీ పార్వతీపతే హర హర మహాదేవ శివ.
వాసవి మాతా की.
సార్, మేడం ఒక నిమిషం.
ఏకదంతం చతురస్నేహం ధ్యాయతే నమో రాతపతే నమో గణపతే నమో ప్రమదపతే నమస్తే అస్తు లంబోదరాయ వర్ధమూర్తిహే నమో నమః. బ్రహ్మస్థ విష్ణుస్థ వృద్ధస్థ అగ్నస్థ వాహ్యస్థం సూర్యస్థం చంద్రస్థం బ్రహ్మ భూర్భువస్వరం గణాద్యార్ఘేందు ఏతే చ మనుష్య రూపమకార బిందనుత్తరూప నమో రాతపతే నమస్తే అస్తు లంబోదరాయ వర్ధమూర్తిహే నమో నమః. ధ్రువంతే రాయతనయాం ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంతే ఇంద్రశ్చ రాష్ట్రం దాహృతాం నానాజనే
వాసవి మాతా కీ జై. జై వాసవి, జై వాసవి.
ఓం ధ్రువంతే రాజతనయాం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చ రాష్ట్రం దారుత వాసవి మాతా కీ నగరేశ్వర మహారాజ కీ పార్వతీ పతే హర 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 మహాదేవ శివ.
వాసవి కనక పరమేశ్వరి మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై వాసవి.
రాజతనయాం బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం దారు ధ్రువంతే రాయతనయాం ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం దారుతాం. ఓం ధ్రువంతే రాజతనయాం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం దారుతా.
లోపలికి చూపోయి లోపలి.
వాసవి మాతా వాసవి మాతా కీ నగరేశ్వర మహారాజ్.
వాసవి మాతా की జై. వాసవి జై వాసవి జై వాసవి.
రిసెప్షనా?
బోలో వాసవి మాతా की జై. వాసవి జై. వాసవి. మీరు నిలవండి. జై వాసవి. వాసవి మాతా की వాసవి మాతా की వాసవి మాతా की. వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की జై. వాసవి. అన్న, మాజీ అధ్యక్షులు ఎవరైనా ఉంటే ఒకసారి పిలువండి బయట. కార్యదర్శులు, మాజీ అధ్యక్షులు, ముదలేశ్వర
మేడం.
ఉపాధ్యక్షులు కూర్చోండి. మీరు ముగ్గురు కూర్చోండి. రమ్మని వాళ్ళని. ఉన్నారు ఉన్నారు. యువజన సంఘం అధ్యక్షులు భానుగారు. ఒక పని చేయండి. ఇక్కడ కూర్చోమన్నాడు.
బోలో వాసవి మాతా की. బాబు మొత్తం చూడండి. బోలో వాసవి మాతా की, వాసవి మాతా की జై. వాసవి.
ఎంటకరా.
టైం లేట్ అవుతుంది. మనం కూడా కొంచెం ఎండగా ఏమనుకోకండి సారీ.
సీనియర్ సిటిజన్ అని. ఖాళీ అనిత నిజం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की.
తదుపరి కార్యక్రమం పూజా కార్యక్రమం ఉంటుంది. వేదిక పైన ఉన్న పెద్ద ఆసీనులైన పెద్దలచే పూజా కార్యక్రమం.
ఉంటాయి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి.
నువ్వు ఎన్ని తీస్తావు కదా, ఒకటే కదా పేపర్ తీసేసి.
నిర్మించుకున్నటువంటి కాన్ఫరెన్స్ హాల్ ఆఫీసు ఇనాగ్రేషన్ ఈరోజు మనం ఇక్కడ జరుపుకున్నాము. అది మనకు ఎంతో సంతోషకరమైన విషయం. ఇంటి కార్యక్రమానికి మన మన వాసవి మాత యొక్క బ్లెస్సింగ్స్ అనుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వేదిక అలంకరించినటువంటి ఉపాధ్యక్షుడైనటువంటి బాలేశ్వర్ గారు మరియు మన సంఘ యొక్క అధ్యక్ష కార్యదర్శులు, వారి యొక్క కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను మరీ మరీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన మన మాజీ అధ్యక్ష కార్యదర్శులు, ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైశ్య.
నమస్కారములు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఏ కుదిరినా, ఏ పెళ్లి కుదిరినా ఫస్ట్ ఆర్యవైశ్యనే అందరి దృష్టిలో ఉంటుంది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాతనే ఆర్యవైశ్య మనకు లేదు బుకింగ్లో అన్నప్పుడే ఇంకో దగ్గరికి వెళ్తారు. అటువంటి ఆర్యవైశ్య సంఘానికి ఇంకా ఎంతో.
చేసిన తర్వాత రెండు వేలనే ఒక తాండూరులోనే కాకుండా రంగారెడ్డి జిల్లాలోనే మన పెద్దలు చేసిన మన సంఘ నిర్మాణాలను మరియు మాజీ అధ్యక్ష కష్టాలతో ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఈరోజు నూతన భవన పాత భవనాలతో నూతన భవనాలు ఏర్పడుతూ ఉన్నాయి. కాకపోతే మా కార్యవర్గం దృష్టికి వచ్చి ఇక్కడ ఉన్న దాన్ని చేయాలనే ఉద్దేశంతో అక్కడ పాత రూములను డిస్మెంటల్ చేసి ఆ రూములను తీసి ఒక మంచిగా మన రంగారెడ్డి జిల్లాలోనే మన తాండూరు సంఘాన్ని అందించాలనే ఉద్దేశంతో మన ఆర్యవైశ్య మా పాత హాల్లో ఉన్న ఆఫీస్ రూమ్ చిన్నగా ఉంది కనుక దాన్ని పెద్దగా చేస్తే బాగుంటుందని మాజీ అధ్యక్షులు ఇక్కడ వాష్రూమ్స్ ఇబ్బంది ఉన్నారు కాబట్టి స్పెషల్ గా ఇప్పుడు మా కార్యవర్గం వచ్చిన తర్వాత ఇప్పుడు పదిహేను బాత్రూమ్స్ కింద పైన రెండు కలిపి పదిహేను బాత్రూమ్లకి రేపటి నుండి అందుబాటులోకి తేబోతున్నామని తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యవర్గ సభ్యులు ఏ కార్యక్రమం నిర్వహించినా మాకు వెన్నుముక లాంటి మా కార్యవర్గం చాలా నాకు తెలిసి నా ముందుకు సాగుతున్నారు. అలాగే నిర్మాణ కమిటీ సభ్యులు, మాకు నిర్మాణ కమిటీ సభ్యులు అంటే ప్రతిరోజు నిర్మాణంలో వారి భాగస్వామ్యం పంచుకుంటూ ప్రతిదీ కూడా క్యాలిక్యులేషన్ లో ఎలాంటి ఎక్కడ తక్కువ దొరుకుతుందో అదే ఉద్దేశంతో చిత్రాల రామబ్రహ్మం గారు కానివ్వండి, శారద గారు కానివ్వండి, అనిల్ సార్ గారు కానివ్వండి, సురేశం, వీరేశం, మిర్యాల సంతు మరియు ప్రభు గారు కూడా వారి ప్లాన్ ప్రకారమే ఇక్కడ మనము నూతన కార్యాలయము మరియు కాన్ఫరెన్స్ హాల్ డిజైనింగ్ మొత్తం మాణిక్ ప్రభు గారు ఇచ్చారు. వారి కూడా వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకపోతే ప్రతి
లోనే ఒక ఉన్నతంగా, ఒక ఆదర్శవంతంగా, మిగతా కమ్యూనిటీలకు అందరికీ కూడా ఆదర్శవంతంగా మన ఆర్యవైశ్య సంఘం ఏర్పడింది అంటే దాదాపుగా తాండూరు ఆర్యవైశ్య సంఘం చరిత్ర యాభై సంవత్సరాల పైనే ఉంది. ఆ రోజు నుంచి కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ వారి వారి కార్యవర్గాలలో, వారి వారి పీరియడ్లలో ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఈ రోజు ఈ విధంగా ఇంత సుభిక్షంగా వారి యొక్క కష్టబలంతోనే అందరం కూడా సుభిక్షంగా ఉన్నాం. వారితో పాటు మా కార్యవర్గం కూడా రెండు మేము కూడా వారికి.
ఆదర్శంగా తీసుకొని చాలా చక్కగా, చాలా నీట్గా మా యొక్క కార్యవర్గ సభ్యుల చేత మరియు ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల చేత ముందుకు వెళ్తున్నాం. మీ అందరి సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమాలను ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క కార్యవర్గం, అందరి కార్యవర్గం కూడా ఏమనుకుంటారంటే, మనం వచ్చినామంటే మన బాడీ ఒకటి స్పెషల్ గా ఉండాలి, ఏదైనా ఒక ఆలోచన చేయాలనేది ప్రతి ఒక్క బాడీ కూడా అనుకుంటుంది. ఆ ఉద్దేశంతోనే ఫస్ట్ మేము కూర్చున్న వెంబడే మా బాడీ కూడా ఒక డిస్కషన్ వచ్చింది. కార్యక్రమం దృష్టికి వచ్చిందంటే దీన్ని ఏదైనా అప్డేట్ చేయాలి. మన మా తాండూరులో దాదాపుగా యాభై ఫంక్షన్ హాల్ల పైనే ఇక్కడ ఉన్నా కూడా మన ఆర్యవైశ్య సంఘంలో మనము చేసే సర్వీస్ విధంగా ఇప్పటికీ కూడా ప్రతి నెలలో బుకింగ్లు కూడా చాలా చక్కగా, చాలా సూపర్ గా బుకింగ్స్ ఉంటున్నాయి. అయితే అందుకు అనుగుణంగా ఇప్పుడు కూడా మనం ఏదైనా చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో మా యొక్క కార్యవర్గం ఒక కార్యక్రమం ఏం చేయాలనేది ఆలోచన చేసి మాజీ అధ్యక్ష కార్యదర్శుల చేత ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాము. వాళ్ళ అనుమతితో మన ఉభయ రంగారెడ్డి జిల్లాలోనే ఒక పెద్ద సంస్థ మన తాండూరుది. దానికి అనుగుణంగా ఒక కార్యాలయంలో ఇప్పుడు మన పాత కార్యాలయంలో ఉన్నారంటే ఒక పది మంది వచ్చిందంటే కూడా కూర్చునే విధంగా అనుకూలం లేదండి. ఇప్పుడు ఉన్నదానికి మెయిన్గా టాయిలెట్స్, వాష్రూమ్స్ కూడా బాగా ఇబ్బంది ఉండే, దాంతో పాటు ఒక కాన్ఫరెన్స్ హాల్ నిర్మిస్తే బాగుంటుంది అని చెప్పి వారి యొక్క వారి ముందుకు తీసుకెళ్తే ముక్త కంఠంగా అందరూ కూడా నిర్మించండి, మంచి చాలా బాగా ఆలోచన వచ్చింది, నిర్మించండి అని చెప్పి వారు అనుమతించినందుకు దాన్ని ఏ విధంగా చేయాలి, కాన్ఫరెన్స్ హాల్ అంటే ఖర్చుతో కూడుకున్నది, ఏ విధంగా చేయాలి అనేది మళ్ళీ మా కమిటీ యొక్క నిర్ణయం చేసుకొని ఒక చిట్టి రూపకంగా చిట్టి రూపకంగా మన తాండూరులో ఉన్న ఆర్యవైశ్య కుటుంబ సభ్యులతోని అయితే చిట్టీలు వేసిందనుకోండి, బయట ఎవరు చేసినా కూడా ఆ ప్రాఫిట్ అనేది వారి సంస్థకు పోతుంది, మన సంస్థ ద్వారా ఉంటే బాగుంటుందని చెప్పి ఒక ఎనభై మందితో ఫస్ట్ ఒక నలభై మందితోనే అనుకున్నాము. ఆధారంగా చాలా మంది ముందుకు వచ్చినందుకు ఎనభై మందితో ఒక చిట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఆ చిట్టి కార్యక్రమాన్ని కూడా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు
ముందుకు సాగుతూ కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీ కలువ సుజాతక్క గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే అన్ని తానై ఒకే ఒకళ్ళ అతడే ఒక సైన్యంలా మా వెంకట ఉండి మేము చేసే ప్రతి కార్యక్రమానికి చేదోడు వాదోడుగా నిలుస్తున్న ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు శ్రీ, ఎందుకంటే అడగంది అమ్మాయినప్పటి అందరికీ తెలిసిన విషయమే, కానీ మేము అడగకుండానే మీ సంఘానికి మన సంఘానికి ఏం కావాలని చెప్పి అడిగిన వెంటనే పదిహేను లక్షల రూపాయలతో అభివృద్ధిలో తన వంతు పాత్రను కూడా మాకు అందించినందుకు వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
ముందు స్వప్న మేడం గారికి స్వాగతం. అలాగే ఎంతమంది ఆర్యవైశ్య బ్రాండ్స్ అంటే చెప్పుకుంటూ పోతే అసలు టైం కూడా సరిపోతుంది. ప్రతి కార్యక్రమంలో చెప్దామంటే టైం సరిపోక మధ్యలోనే ఆపాల్సి వస్తుంది. ఈ బ్రాండ్ పెద్దేముల్ రాజకీయంలోనే కీలక పాత్ర పోషిస్తూ మన ఆర్యవైశ్య ఆడబిడ్డ శోభారాణి అక్క గారు కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే ఈ వయసులో కూడా నేనేం తక్కువ అని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ కోట్రిక విజయలక్ష్మి మేడం గారి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఇకపోతే మా మేనకోడలు తగ్గేదేలే, ఎవరికి భయపడేదేలే అనే విధంగా మనవాళ్ళకు ధీటుగా నేను ఎక్కడ కూడా తగ్గను, ఎవరు ఏమనుకున్నా కూడా నేను తగ్గననే విధంగా ముందుకు సాగుతూ తన వంతు కూడా పాత్ర పోషిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ కౌన్సిలర్ శ్రీ సాహు సునీత గారు కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఇకపోతే మేము ఈ కార్యక్రమం చేస్తున్నామంటే గో హెడ్, ఇది చేస్తున్నామంటే వెళ్ళండి, ముందుకెళ్ళండి అంతే. ఎక్కడ కూడా ఆలోచన చేయకండి. ఎవరు ఏమనుకున్నా, ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా, ఎవరు ఏంటన్నా ఎక్కడ కూడా మీరు భయపడేది లేదు. మీరు చేస్తున్న కార్యక్రమాలు ఎవరు చేయని విధంగా ఉన్నాయని చెప్పి వారి ప్రోత్సాహం కూడా మేము మర్చిపోలేనిది. మా కార్యవర్గం తరపున కూడా మాజీ అధ్యక్ష కార్యదర్శి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా. అంటే కాన్ఫరెన్స్ హాల్ ఉందో పైన కనపడుతున్న ఆ లైట్లు, ఆ జింక, ఆ కలర్, చైర్లు, ఇవన్నీ మేము ఐదు మందిని కావడానికి దాని వెనకాల ఉన్న ఇటుకలు ఎవరు కనబడాయి, సిమెంట్ ఎవరు కనబడది, వాళ్ళే మా కార్యవర్గం. ఎందుకంటే అసలు వాళ్ళ వయసు ఏంది, వాళ్ళేంది, ఎంత చురుకు అంటే ఈరోజు చూడండి కల్వా ఉదయన్న గారు ఎంత స్వీట్ సిక్స్టీన్ లాగా ఎలా తయారవుతారు చూడండి. అసలు ఏ కార్యవర్గంలో కూడా ఇంత యాక్టివ్ ఎవరు లేరు. అంటే లెక్కలేదు, ఎన్ని పదియా ఇరవయా ముప్పై నలభై చేద్దాం అంతే అనే విధంగా. ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా డబ్బు మేజర్. ఆ డబ్బుకు మనం భయపడేది లేదు. మన పైన నమ్మకం తోటి ఈ రెండు సంవత్సరాల పీరియడ్ ఏదైతే మన ఆర్యవైశ్య బంధుమిత్రులందరూ మన పైన నమ్మకం ఉంచి మనకు ఓటేసి మన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారో వారికి వారి నమ్మకాన్ని ఒమ్ము చేయని విధంగా ఈ రోజు మేము ఈ రెండు సంవత్సరాల్లో ఇంకా ఆరు నెలలు మా టైం ఉంది. మీరు మా పైన పెట్టిన నమ్మకాన్ని మాకు చేతనైన విధంగా మా దాతల సహకారంతో, అందరి సహకారంతో ఈ రోజు ఈ విధంగా ఎక్కడ లేని విధంగా కార్పొరేట్ లెవెల్లో కాన్ఫరెన్స్ హాల్ నిర్మించడం జరిగింది. దీని వెనకాల ప్రతి ఒక్కరి కృషి ఉంది. అందరి కూడా మా కార్య మా పేర్లు ప్రారంభిస్తామో లేదో అనేది ఒక చిన్న సందేహం ఉండేది. ఎందుకంటే మేము పట్టుకున్న పని అంత ఈజీ పని కాదు. సుమారు కోటి రూపాయల వ్యయంతో ఈరోజు ఇంత అందంగా మేము ఈ బిల్డింగ్ ని నిర్మించ నిర్మించడం జరిగింది. కాబట్టి ఇంకొక మాకు డెవలప్మెంట్ అనేది ఇంకా మాకు తీర్చలేదు, ఇంకా చేయాలి, సంఘానికి ఇంకా చేయాలి అనేది మా ఉద్దేశం. పెద్ద మనసు చేసామంటే ఇదే ప్యానల్కి మాకు ఇంకొక రెండు సంవత్సరాలు ఏమైనా అవకాశం ఇస్తే రాబోయే రోజుల్లో మనకు మిగిలింది ఒకటే, ప్రతి స్టేజ్ లో ప్రతి వేదిక పైన ఒకటే చెప్తున్నాం, తాండూరులో అమ్మవారి ఆలయం నిర్మించాలి. దానికి మన చైర్పర్సన్ గారు ఎలాగో మనకు మాటిచ్చారు, మన తాండూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు బుయ్యాని మనోహర్ గారు మాటిచ్చారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్స్ అందరూ ఉన్నారు. ఇది ఒక్కటి మాకు అవకాశం ఇస్తే, అలాగే శ్మశాన వాటికను కూడా ఇప్పుడు ఎలాగైతే కాన్ఫరెన్స్ హాల్ నిర్మించామో దానికి ధీటుగా మంచిగా శ్మశాన వాటికను కూడా తీర్చిదిద్దే అవకాశం కల్పించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇంకా మాట్లాడాలి చాలా.
చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మేము తాండూరు అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు సంఘం లేదు, సంఘానికి స్థలం లేదు, ఒక రూమ్ లేదు, ఒక ఆఫీస్ లేదు. కష్టపడి కష్టపడి మా ఇళ్ళ దగ్గరనే కార్యక్రమాలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఒక రూపం వచ్చింది. ఈ రూపంలో మనం కూర్చొని ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కాబట్టి ముందుగా మొట్టమొదటి అధ్యక్షుడి నుంచి ఇప్పటి వరకు ఈ సంఘం కోసం, సంస్థ కోసం, ఆర్యవైశ్య సభ్యుల కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్క అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ కూడా సభాముఖంగా ఒకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసి చప్పట్లు కొట్టవలసింది చేసి ఈ ఈ సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆ రోజు ఈ భవన నిర్మాణం కన్నా ముందు మా మామయ్య వారి అందరికీ మరి మన సుమారుగా వెయ్యి గడపలు ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా కూడా అంటే అధికారికంగా ప్రజాక్షేత్రంలో మరి మంచి పదవుల్లో ఉండి మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ గా, అలాగే రెండోసారి మున్సిపల్ చైర్మన్ గా కూడా వైశ్య మహిళకే వచ్చినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. పార్టీలకు అతీతంగా మన ఆర్యవైశ్యులకు దక్కినటువంటి అరుదైన అవకాశాన్ని మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ వైశ్యులే. మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ కూడా మన ఆర్యవైశ్యులే. అవకాశం మనకు దక్కినందుకు ఇంతమంది ఒక డెబ్బై ఐదు వేల మంది తాండూరులో ఉన్నప్పుడు ఇంతమందికి ఒక మున్సిపల్ శాఖకి మరి చైర్మన్ గా చేసి మన కులాన్ని గర్వంగా ఉంచినటువంటి మనకు రాజకీయ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి మరి బాలేశ్వర్ గుప్తా గారు, మాజీ ఎంపీపీ గారు, అలాగే మరి నిజంగానే ఈ కార్యక్రమం ఇంత సజావుగా, చక్కగా, డిసిప్లిన్ గా, సిస్టమేటిక్ గా ఏది ఎలా అనుకున్నారో అలాగా ఒక వారం రోజుల్లోనే అనుకున్నటువంటి మీ కార్యవర్గానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మాజీ అధ్యక్షులు ఉన్నారు. ఇందాక నుంచి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. చెప్ప చెప్పాల్సిందే తప్పకుండా చెప్పాలి కొన్ని విషయాలు. ఈ డబ్బు ఎందుకు వృధా చేస్తున్నారు, ఇది అవసరమా అని కొంతమంది అడిగారు అని అంటే డెఫినెట్ గా అవసరమే. మనం ఈ రోజు కళ్యాణ మండపం అద్దెకి ఇచ్చేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలని, పరిసర ప్రభావం ఎలా ఉందో కూడా చూసి బుకింగ్ అవుతుంది. మరి మన తాండూరులో మొట్టమొదటి కళ్యాణ మండపం మనదే, తర్వాత ఎంపీటీ ఎంపీటీ ఫంక్షన్ హాల్ వచ్చింది. ఇవన్నీ హాల్లని కట్టుకొని చక్కగా ఎవరైనా ఎక్కడైనా పెళ్ళిళ్ళైతేనే ఇంకెక్కడ మీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అని చెప్పుకునే విధంగా గర్వంగా మన కళ్యాణ మండపాన్ని తీర్చిదిద్దుకోగలిగినామంటే ప్రతి ఒక్కరిది మీరు వేదిక మీద కూర్చున్నా, మీరు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినా మీకందరికీ సహకరించేటటువంటి సభ్యులు ఉండడం వల్లనే ఈరోజు ఇన్ని ఘనకార్యాలు సాధించగలిగినాం. లాస్ట్ టైము నేను వీరేందర్ వాళ్ళు మరి వెన్యూ ఇది అంతా కట్టి పక్కన మరి రూమ్స్, ఏసీ రూములు అవన్నీ కట్టి భవనం కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. నేను కొత్తగా చైర్మన్ అయినప్పుడు తొలత తాండూరులో మొదటి కార్యక్రమం అదే. మళ్ళీ రెండవ భవనం కూడా నిర్మాణం చేసుకుంటూ మరి నా పదవి కాలంలో ఇంకా కూడా బాగా కట్టాలి, రూపుదిద్దుకోవాలని నా కోరిక ఉంది. అది రాబోయే కాలంలో మీరు అందరూ కూడా ఇలాంటి డెసిషన్ కి తీసుకోవాలని, ఎందుకంటే ఇది ఓపెన్ ఉంది, ఓపెన్ హాల్ ఉంది, కొంత ఇదంతా చాలా బాగా డెకరేట్ చేసుకున్నాము. కానీ ఇది కూడా మంచి హాల్ అయితే ఇంకా బాగుంటది అనేది నా మనసులో మాట. అందరు కలిసి ఏం నిర్ణయం చేస్తే అదే. కానీ పక్కన కూడా ఈరోజు మొట్టమొదటిసారి హాల్, చిన్న మినీ హాల్ కూడా అద్దెకి ఇవ్వడం జరిగింది కాబట్టి.
ఆయన గాత్రం లేనిదే నడవదు కాబట్టి ఆ సార్ కూడా స్పెషల్ గా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా మనం ఆర్యవైశ్యులమని గర్వంగా, ఎందుకంటే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజు రోజు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మన ఆర్యవైశ్య కార్యవర్గం కానీ ఆర్యవైశ్య అధ్యక్షులు, కార్యదర్శులు ముందుకు నడుస్తూ మన సంఘాన్ని డెవలప్మెంట్ చేయడంలో చాలా సహకరిస్తున్నారు. ఈ రోజు దానికి నిదర్శనం అదే. ఎందుకంటే ఇంత మంచి హాల్ని కట్టుకోవడం ఒక మన రౌండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనడం టీవీలో చూస్తూ, అసెంబ్లీలో చూస్తూ అట్లాంటివి చూసాము. కానీ దాన్ని తలపించే విధంగా ఈ రోజు మన తాండూరులో, మన ఆర్యవైశ్యలో అలాంటి కాన్ఫరెన్స్ హాల్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వచ్చిన తర్వాత ఈ మన ఇప్పుడున్నటువంటి ఓపెన్ ఆడిటోరియం ఫంక్షన్ హాల్ని ఇంకా షెడ్ని ఎక్స్టెన్షన్ చేయడం కానీ, అలాగే నూతన ఇప్పుడు నిర్మించుకున్నటువంటి భవనం కానీ, అమ్మవారికి ఎన్నో రోజుల నుంచి మనందరి కల బంగారు కిరీటం చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు ఈ రోజు అన్ని రోజు రోజుకు రోజు ఒక కొత్త కార్యక్రమాలు నిర్మిస్తూ అమ్మవారికి బంగారు కిరీటాన్ని కూడా మనం ఏర్పాటు చేయించుకోవడం జరిగింది. అలాగే చాలా సార్లు ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా వాష్రూమ్స్ బాగాలేవని చెప్పేసి మా లేడీస్ అయితే చాలా మంది ఇబ్బంది పడేది, వాష్రూమ్స్ కోసం ఇబ్బందిగా ఉందని. దాన్ని కూడా ఇప్పుడు అలాంటివి ఎలాంటి బాధ లేకుండా అక్కడ ఎంత బాగా నిర్మించుకోవడం జరిగింది. ముఖ్యంగా అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని చెప్పేసి ఈ కార్యవర్గ మెంబర్స్ కానీ, కమిటీ సభ్యులు కానీ, అలాగే అధ్యక్షులు పిఎస్సీలు అందరూ కూడా నిరూపిస్తూ నిదర్శనం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ వారికి ఈ రోజు మనం ఖచ్చితంగా వాళ్ళని కంగ్రాచులేట్ అందరినీ కోరుకుంటున్నాను.
ఫంక్షన్ హాలే కాకుండా మన యొక్క సంఘం యొక్క అభ్యున్నతికి చూసే విధంగా ఒక ఆఫీస్ రూమ్ కావాలని చాలా రోజులతోటి కూడా వేదికపై ఉన్న పెద్దలు సూచించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ యొక్క కమిటీ వారు దాన్ని టేకప్ చేసి ఒక మంచి ఆఫీస్ని, ఒక కాన్ఫరెన్స్ హాల్ని నిర్మించినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా మా యొక్క తోడ్పాటు ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై.